ఈ నెల పంతొమ్మిదవ తేదీన విజయవాడలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహావిష్కరణ నేపథ్యంలో ముందస్తుగా జన భగీరథి పేరుతో జిల్లా వ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పి రాజబాబు సంబంధిత అధికారులను ఆదేశించారు. విజయవాడ స్వరాజ్ మైదానంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీన నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహము స్మృతివనం ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు విగ్రహ ఆవిష్కరణను ముందుగా ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు సంస్మరణ చేసుకుంటూ జన భగీరథి కార్యక్రమాలను జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా నిర్వహించాల్సి ఉందన్నారు. ఈ కార్యక్రమాలను సజావుగా నిర్వహించేందుకోసం జిల్లా స్థాయి కమిటీని ఏర్పాటు చేశామన్నారు. ఇందులో సంయుక్త జిల్లా సభ్య కన్వీనర్గా జిల్లా పంచాయతీ అధికారి, జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కమిషనర్, జిల్లా సాంఘిక సంక్షేమ సాధికార అధికారి, మెప్మా డిఆర్డిఏ ప్రాజెక్టు డైరెక్టర్, జిల్లా విద్యాధికారి సభ్యులుగా ఉంటుందన్నారు. ఇందులో భాగంగా గ్రామ, వార్డు సచివాలయ స్థాయిలో పౌరులను, స్థానిక ప్రజా ప్రతినిధులను ఆహ్వానించి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ ఫ్లెక్సీ బ్యానర్పై డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చూపిన మార్గంలో పయనిస్తామని మద్దతు తెలుపుతూ ప్రతిజ్ఞ చేస్తూ ఫ్లెక్సీ బ్యానర్పై సంతకం చేసేలా ఉండాలన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఒక్కో గ్రామం, వార్డు నుండి ప్రజలు ఐదు మంది పాల్గొనేలా చైతన్యపరచాలన్నారు. ఈ సందర్భంగా వారి గ్రామాలు, మున్సిపల్ ప్రాంతాల్లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాలను శుద్ధి చేసి సుందరంగా తీర్చిదిద్ది పూలమాలతో అలంకరించాలన్నారు. అనంతరం భారత రాజ్యాంగంలోని ఉపోద్ఘాతంతో ప్రతిన పూనాలన్నారు. అంతేకాకుండా ఎస్సీ కాలనీలో సామాజిక న్యాయంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. అలాగే జిల్లా స్థాయిలో జిల్లా కేంద్రంలో మారథాన్ పరుగు నిర్వహించాలని, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జీవిత చరిత్రను తెలియజేసేలా ఛాయాచిత్ర ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. అలాగే రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయాలని, జిల్లా స్థాయిలో సమావేశం నిర్వహించి విద్యావేత్తలు, సామాజిక న్యాయం కోసం పనిచేసే ప్రతినిధులు, సంస్థలను ఆహ్వాని ఆహ్వానించాలన్నారు.